Return of the demon Bal Hanuman.
అరే, ఆ లేటెస్ట్ కోసమే కదా నిన్ను తీసుకొచ్చింది. ఎక్కడ ప్రారంభించు. అందరూ కొంచెం నిదానంగా ఉండండి. ఇప్పుడు రాకెట్ పాట పాడబోతున్నాడు. ఈ పాట కోసమే మేము ఇన్నాళ్ల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాము.
ఓకే, మళ్ళీ మళ్ళీ ఈ రోజు రాని మళ్ళీ మళ్ళీ పాట పాడండి. Come on everybody, let's rock. మళ్ళీ మళ్ళీ ఈ రోజు రాని మళ్ళీ మళ్ళీ ఈ పాట పాడండి. నువ్వు జీవించు 1000 ఏళ్ళు, ఆ ఏళ్ళుకి ఈ రోజులు 50,000.
సంవత్సరాలు లెక్క పెడుతున్నావు ఏంటి? 1000 సంవత్సరాలు బ్రతకాలంటున్నావు. చాలు, ఇక్కడితో ఆపు. మళ్ళీ ఇంకొకసారి పాడు. ఇప్పుడే 1000 సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నాం కదా, ఇంకా 50 సంవత్సరాలు ఎదురు చూడాలంటున్నావు.
అరే రే, వీళ్ళకి షార్ట్ కట్ కావాలేమో. కేక్ని ఎదురు పెట్టుకుని తినకుండా ఆగలేకపోతున్నారనుకుంటా. Okay okay okay, happy birthday to you, happy birthday to you, happy
ఈరోజు ఎవరికి పుట్టినరోజు అనే విషయం నాకేం తెలియదు. ఇదిగో రాకెట్, ఇప్పుడు ఇవన్నీ ఆపలేదు అనుకో, తప్పకుండా ఈరోజు నీ డెత్ డే అవుతుంది.
మిత్రమా, నా డెత్ డేనా? ఏంటిదంతా?
అరే ఏంట్రా బర్త్డే బర్త్డేనే, ఆపరా. వీళ్ళందరూ hanuman శ్లోకం వినాలనుకుంటున్నారు.
hanuman శ్లోకమా?
చాలు, ఇంతసేపు ఆడింది, పాట బిగించేయి.
బాల హనుమాన్, ఇక్కడేదో తప్పు జరుగుతుందని నాకైతే అనిపిస్తోంది. మీరే నన్ను ఎలాగైనా కాపాడాలి.
जय hanuman ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर, रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
ప్రభు, ఏంటిదంతా? ఇక్కడ ఏదేదో జరుగుతోంది.
ఎవరు నన్ను నిద్రలోంచి లేపింది? నేను ఎవరిని వదలను. రాక్షసరాజాకు జయ హో. రాక్షసరాజా, ఈరోజు మీ మరణాన్ని గెలిచారు. 1000 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు ప్రాణాలతో బయటికి పడ్డారు. ఈ యుగంలో ఆ బాల హనుమాన్ గుడిలో శిలలాగానే ఉన్నాడు. ఇక మన అందరం కలిసి ఈ ప్రపంచాన్ని నాశనం చేయడం ఎవరూ ఆపలేరు.
Bala Hanuman లేదంటే ఇక ఎటువంటి భయం ఉండదు. సభాష్ నా పిల్లలారా, ఇక ఈ యుగంలో ఎప్పటికీ నా రాజ్యం మాత్రమే నడుస్తోంది.
<laughs> దానవరాజు గారు జయహో. మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత మేలుకున్నారు. ఆకలితో ఉంటారు. పెద్దగా ఏమీ లేదు, అయినా ఈ చిన్న స్నాక్స్ని మీరు తినేసేయండి.
మిత్రుడని నమ్మించిన నమ్మక ద్రోహి. మిత్రుడు మిత్రుడు మిత్రుడని మోసం చేసే నిజమైన క్రోకోడైలా తను మారాడే.
ఆగో, ఈ ప్రపంచానికి తిరిగి రావడానికి ఇతను కూడా ఒక కారణం. ఇంకా 2 రోజులు మాత్రం తనని ప్రాణాలతో ఉండనివ్వండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే అటాక్! ఇక మనకి ప్రతి పూట కూడా చాలా అద్భుతమైన విందు ఉంటుంది. అందరినీ చంపేసి ఎంతో గొప్ప సంబరాలు చేసుకుందాం. అందరూ రండి.
అసలు లోపల ఏం జరుగుతుందో ఏంటో. బహుశా నా మిత్రుడు కూడా అక్కడే ఉన్నట్టున్నాడు. అసలు వాడు ఎలా ఉన్నాడో ఏంటో. బజరంగబలి, ఇప్పుడు నువ్వే మా అందరినీ కాపాడాలి.
బజరంగ బలి, మమ్మల్ని అందరినీ కాపాడయ్యా బజరంగ బలి.
రాకెట్, నా మిత్రమా, నువ్వు తిరిగి వచ్చేసావా? రాకెట్, నువ్వు తిరిగి వచ్చేసావా? నువ్వు చెప్పిందంతా నిజమే, నేనే తప్పుగా చెప్పాను. నన్ను క్షమించు మిత్రమా. రా మిత్రమా. రాకెట్, నీ వెనకాల.
పరిగెత్తు రాకెట్, పరిగెత్తు. వాళ్ళు మనల్ని తిరగడానికి వస్తున్నారు. ఇక మనల్ని బజరంగ బలినే కాపాడాలి. నువ్వు చెప్పిందంతా కరెక్ట్. నేను చాలా పెద్ద తప్పు చేశాను మిత్రమా, దయచేసి నన్ను క్షమించు. త్వరగా రా, వెళ్దాం త్వరగా.
Return of the demon Bal Hanuman. Return of the demon Bal Hanuman.